Hello అండి, welcome to Arunasri recipes. నేను అరుణశ్రీ. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో నేనైతే ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చానండి, palakura curry. మనం ఎప్పుడు పాలకూర పప్పు అలాగే పాలకూర వేపుడు ఫ్రై అలా చేస్తాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఈ పేస్ట్ వేసి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఒక 4 కట్టల పాలకూర తీసుకుని సన్నగా తరుక్కున్నానండి, శుభ్రంగా కడుక్కున్న తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లోకి 2 పండిన టమాటాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ గల ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కావాలంటే మీరు ఉంటే అల్లం పేస్ట్ వేసుకుని, లేకపోతే అల్లము వెల్లుల్లిపాయలు వేసుకున్నా బాగుంటుంది. ఒక 10 వరకు జీడిపప్పులు వేసుకొని మనం మెత్తని పేస్ట్లు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు ఉండకుండా చూసుకొని ఇలా మెత్తని ప్యూరీలు అయితే ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పప్పు వేసుకొని 2 ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని దోరగా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీకి పట్టుకున్నాం కదండి, ఆ ప్యూరీని అంతా ఇందులో ఆయిల్లో వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను ఎక్కువ మసాలాలు కూడా ఏం వేయట్లేదండి. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకున్నాను అంతే. ఈ మసాలాలు, ఉప్పు, కారం అంతా ఈ పేస్ట్లో కలిసే విధంగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టమాటో ఆనియన్లో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, వాటర్ అన్నీ ఎగిరిపోయి మనకి ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ తేలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక కట్ చేసుకున్న పాలకూర చూపించాను కదండి, అదైతే వేసుకోవాలి. మనము పేస్టు పాలకూర చూసుకొని వేసుకోవాలి. ఏది ఎక్కువ తక్కువైనా కూర మనకి సరిగ్గా కుదరదండి. మనం పాలకూర ఎక్కువ వేసుకుంటే దానికి సరిపడా ఎక్కువ మనం పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా పాలకూర వేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకొని, ఇక్కడ మనకి పాలకూరలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పాలకూర కూడా ఆ పేస్ట్లో కలిసేంత వరకు మనం వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు, పాలకూరలో ఉన్న వాటర్ ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకుంటే చూసారు కదా, చివర్లోకి అయితే ఈ విధంగా వస్తుంది మన కూర అయితే చాలా చక్కగా కుదిరిందండి. చూసారు కదా, పాలకూర కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చూసి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మనం చింతపండు పులుపు వేస్తే ఒక మంచి టేస్ట్ వస్తుంది. పులుపు తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు, టేస్ట్ బాగుంటుంది అయినా సరే.
మూత పెట్టి ఇప్పుడు ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక్క 2-3 నిమిషాల పాటు మంటని సిమ్లో ఉంచి ఉడికించుకున్నామంటే చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి కూర అయితే చక్కగా కుదిరిపోయింది. చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి కూడా the best combination అండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching friends.